పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కలివెలపాలెం, మాదరాజు గూడూరు గ్రామాలలో యాభై ఐదు లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు నిర్మాణ పనులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మంగళవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం కలివెలపాలెం, మాదరాజుగూడు గ్రామాల్లో అభివృద్ధి పనులకి ఈరోజు శంకుస్థాపనలు చేసుకుంటూ ఉన్నాం. కలివెలపాలెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటిదాకా ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాల కోసం పెట్టిన ఖర్చు అరవై మూడు లక్షల యాభై వేలు ఈ రోజు దాకా. ఇంకా ఎనిమిది నెలలు పూర్తి కాల. ఎనిమిది నెలలు పూర్తి కాకముందే అరవై మూడు లక్షల యాభై వేలు కలివెలపాలెం గ్రామంలో ఖర్చు పెట్టడం జరిగింది. ప్రధానంగా ఈ గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, నాకు చాలా సంతోషం. అన్నిటికంటే మించి ఈ గ్రామంలో ఈ గ్రామవాసుల చిరకాల కల, నా చిరకాల కల కోరిక కూడా గ్రామం ప్రారంభంలో శ్మశానం చుట్టూ ప్రహరీ గోడ, ఆ యొక్క ప్రహరీ గోడకి పూర్తి కావటం చాలా సంతోషంగా ఉంది. కాస్త గిరిజనులు ఉన్న ప్రాంతాల్లో గిరిజనుల ఇళ్లకు ఎదురుగా అక్కడ మాత్రం ప్రస్తుతానికి గోడ కట్టలేదు. అక్కడ కూడా కట్టాలని చెప్పని ఐదు లక్షల రూపాయల డబ్బులు దానికి కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు సాయంకాలం కల్లా దానికి సంబంధించిన ఉత్తర్వులు వస్తాయి. రేపటి నుంచే అక్కడ కూడా పని ప్రారంభమవుతుంది. దాంతో పూర్తి స్థాయిలో కలివెలపాలెం గ్రామం ప్రారంభించేటప్పుడు ప్రతి ఒక్కరూ ఆ శ్మశానం గుండా రావాల్సిన పరిస్థితి, ఎవరికి ఇబ్బంది లేకుండా చుట్టూ గోడ పూర్తి కావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కలివెలపాలెం గ్రామమే కాకుండా మాదరాజుగూడూరు గ్రామంలో మాదరాజుగూడూరు గ్రామంలో డెబ్బై ఆరు లక్షల రూపాయలు, కలివెలపాలెం గ్రామంలో అరవై మూడు లక్షల యాభై వేలు, మాదరాజుగూడూరులో డెబ్బై ఆరు లక్షల రూపాయలు అభివృద్ధి కార్యక్రమం కోసం ఈరోజు దాకా ఖర్చు పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా కూడా ఈ ప్రాంతంలో సమస్యలను మొత్తం గుర్తించి, నా ఆలోచన ఆకాంక్ష ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాజకీయ కక్ష సాధింపులు, రాజకీయ భేదాలు ఉండకూడదు. రాజకీయ పార్టీలు ఎన్ని ఉన్నా పరస్పరం ఒకరిని ఒకరు గౌరవించుకునే విధంగా ఎన్నికల వేళ మాత్రమే రాజకీయాలు, ఎన్నికల వేళ మాత్రమే జెండా అజెండాలు. ఎన్నికల్లో ఎవరికి నచ్చిన పార్టీకి వారు ఓటు వేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన వ్యక్తికి వారు ఓటు వేసుకోవచ్చు, ఎవరైతే అందుబాటులో ఉంటారో వారికి ఓటు వేసుకోవచ్చు, అది ప్రజల ఇష్టం. ఎన్నికలు పూర్తయిన వేళ ఒక అవకాశం ప్రజలు ఇచ్చారు. నాకైతే ఒక అవకాశం కాదు, అక్షరాల మూడు సార్లు వరుసగా ఒకే నియోజకవర్గంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారికి మించి ఒకసారి భారీ మెజార్టీ ఇచ్చే అవకాశం.
కాబట్టి రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ కూటమి నాయకులు, కార్యకర్తలను కోరుతూ ఉన్నా, ఎక్కడా కూడా అధికారం ఉందని అహంకారంతో ప్రవర్తించవద్దు, అధికారం ఉందని బాధ్యత లేకుండా ఉండవద్దు, రాజకీయ భేదాలు విభేదాలు వద్దు, రాజకీయ కక్ష సాధింపులు వద్దు. ఆ యొక్క గ్రామాల్లో అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలు అందాలా, అభివృద్ధి కార్యక్రమాలు చేయాలా. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచన. ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆలోచనని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తూచా తప్పకుండా అమలు చేయాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది.